Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి కేదార్లు వేసిన ప్లాన్లో చిక్కుక్కుపోయి ఇంటిని క్లీన్ చేస్తున్న కాచీబూచీలని చూసిన యువరాజ్ నిషిక చి వీళ్ళేంటి మన ప్లాన్ని ఇలా అట్టర్ ఫ్లాప్ చేశారు అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక యువరాజ్ అయితే ప్లాన్ ఫెయిల్ అయినందుకు పిడికిలు బిగిస్తూ ఉంటాడు. అప్పుడు చల్లగా జ్యూస్ తాగుతూ చిల్ అవుతున్న జగదాత్రిని చూసి నిషిక ఇలా అంటుంటుంది, ఈ జగదాత్రి ఏదో చేసినట్టుంది, మనం లేని టైం చూసి వాళ్ళని మాయ చేసి ఇంటి క్లీనింగ్ చేపించినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది నిషిక. ఇక మరోవైపు కాచీబూచి ఇద్దరు అన్ని రూమ్స్ క్లీన్ చేస్తూ అన్ని కబ్బోర్డ్స్ వెతుకుతూ నానా అవస్థలు పడి మెల్లిగా వేరే రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తూ ఉండగా కూల్గా కేదార్ జగదాత్రి ఇద్దరు ఉయ్యాలలో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, నీకు ఒక విషయం చెప్పాలి, మనం అనవసరంగా ఇల్లంతా వెతికాం, అసలు కౌశికి వదిన ఆ వీలునామాని ఇంట్లోనే పెట్టలేదంట, బ్యాంక్ లాకర్లో పెట్టిందంట అని అనగానే కుప్పకూలినట్టు ఫీల్ అవుతూ ఉంటారు కాచి బూచి. అయ్యో అనవసరంగా ఇల్లు క్లీన్ చేశామే, ఇంత కష్టపడ్డామే అని అనుకుంటూ కేదార్ చల్లగా అక్కడి నుండి జారుకుంటాడు. ఇక పార్టీ టైం కానే వచ్చేస్తుంది. అందరికీ స్నాక్స్ ఇస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ స్నాక్స్ తింటూ బూచి వైజయంతిని ఏడిపిస్తూ ఉంటాడు. మరోవైపు గెస్ట్లని తీసుకొస్తూ నిషిక జగదాత్రిని వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయమని చెప్పాను కదా అని అంటూ ఉండగా కేదార్ నేను ఇస్తాను ఆగుదాత్రి అని అంటూ జ్యూస్ తీసుకెళ్ళి వచ్చిన గెస్ట్లకి అందిస్తూ ఉంటాడు కేదార్. ఇక అప్పుడే నిషిక ఫోన్ రింగ్ అవ్వడంతో దివ్యాంక అని తెలిసి స్టార్ట్ అయ్యావా అని అడుగుతూ ఉంటుంది నిషిక. లేదు నేను రావట్లేదు అని దివ్యాంక అనగానే, అదేంటి ప్లాన్ చేసుకున్నాం కదా, నువ్వు అన్నయ్యని తీసుకొని వస్తే వదినని ఏడిపించడానికి వీలవుతుంది అనుకున్నాం కదా అని అంటూ ఉండగా, ప్లాన్ అయితే కరెక్టే కానీ చిన్న చేంజ్, నేను రావట్లేదు కానీ మీ ప్లాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి, నేను ప్లాన్ చెప్తున్నాను అని అంటూ కౌశికి తాగే జ్యూస్లో మందు కలపండి, ఆ తర్వాత తను చేసే అల్లరిని వీడియో తీసి నాకు పంపిస్తే లాయర్కి సబ్మిట్ చేసి కోర్టులో అది ప్రూఫ్గా చూపించి నేను సురేష్తో కౌశికి విడాకులు తీసుకుంటాను అని అనగానే, సూపర్ ప్లాన్ దివ్యాంక, నేను అదే పని చేస్తాను అని అంటూ హ్యాపీగా కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళి కాచీబూచీలని యువరాజ్ని తీసుకొని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చి దివ్యాంక చెప్పిన ప్లాన్ని మొత్తం వివరిస్తూ ఉండగా బూచి అబ్బబ్బా నా మీద ఇటువంటి ఐడియాలు ఎందుకు వేయరు అని అనుకుంటుండగా ఎగతాళిగా చూస్తారు అందరు. అయ్యయ్యో ఇప్పుడు ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని బూచి అంటూ ఉండగా యువరాజ్ నిషికాతో నువ్వు అక్కకి జ్యూస్లో మందు కలిపివ్వు, ఇక కాచి నువ్వు వీడియో కాల్ చేయి దివ్యాంకకి, ఇక బావా నువ్వు వీడియోని పర్ఫెక్ట్గా వచ్చేలా తీయి అని అంటుండగా అలాగే డన్ అని అంటారు ముగ్గురు. ఇక వాళ్ళ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ అక్కడున్న మ్యాంగో జ్యూస్లో అక్కడున్న మందుని కలిపి వేరే రెండు గ్లాసెస్ని కూడా అందులో పెట్టి అందరికీ జ్యూస్ సర్వ్ చేయడానికి వెళ్తుంది నిషిక. ఇక జగదాత్రి అడ్డుపడుతూ నేను సర్వ్ చేస్తాను అని అంటుండగా నీ పని నువ్వు చూసుకో, నేను ఇవి ఇస్తాను అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడు నాకేం ప్లాన్ లేదు, పనులు లేవు, నేను ఇస్తానివ్వు అని అంటుండగా అదో రకంగా చూస్తూ ఇక వాళ్ళ ఫ్రెండ్స్కి జ్యూసెస్ ఇచ్చి వదిన ఇదిగోండి కూల్ డ్రింక్ అని అంటూ ఉండగా నేను కూల్ డ్రింక్స్ తాగనని తెలుసు కదా అని అంటూ ఉంటుంది కౌశికి. మ్యాంగో జ్యూస్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను వదిన, తీసుకోండి అని అంటూ మందు కలిపిన కూల్ డ్రింక్ గ్లాస్ని కౌశికి అందజేస్తుంది నిషిక. ఇక దాంతో అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఒకరేమో వీడియో తీస్తుంటే ఒకరేమో దూరం నుండి సెటప్ చేస్తారు వీడియోని, మరొకరేమో సంతోషపడుతూ ఉంటారు నిషిక ప్లాన్ సక్సెస్ అయినందుకు. ఇక బూచి బయటికి వచ్చి గార్డెన్లో అంతా రికార్డ్ అయ్యే విధంగా అక్కడ ఒక కెమెరాని పెట్టి యాంగిల్ని సెట్ చేసి బయటికి వచ్చేస్తాడు. ఇక 4 చైర్స్ని వేసి అక్కడ డీజే బాక్స్ని కూడా నిషిక అరేంజ్ చేసి పార్టీకి ఎంజాయ్మెంట్కి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి వచ్చి అక్కడ ఉన్న ఉయ్యాలలో కూర్చొని తన తలని వెనక్కి వాలిచ్చి రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు జ్యూస్ అందరికీ అందజేస్తూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే కేదార్ ఒక జ్యూస్ గ్లాస్ని జగదాత్రికి అందజేస్తూ తాగుదాత్రి అని అంటూ ఉండగా నేను గెస్ట్ని కాదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. గెస్ట్లని చూసుకోవడానికి నా వైఫ్ ఉంది, నా వైఫ్ని చూసుకోవడానికి నేను మాత్రమే ఉన్నాను కదా అని అంటూ ప్రేమగా జ్యూస్ గ్లాస్ని అందించగానే దాత్రి అందుకొని ఆ జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఇక కేదార్ నాకు కూడా నన్ను చూసుకోవడానికి, నాకు జ్యూస్ అందించడానికి నా వైఫ్ తప్ప ఎవరూ లేరు అని కేదార్ అంటూ ఉండగా సరే తాగుతావా అని అంటూ జగదాత్రి తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని కేదార్కి ఇవ్వబోతూ ఉండగా కేదార్ అందుకోబోతూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ అల్లరిగా జగదాత్రి ఆ జ్యూస్ గ్లాస్లోని జ్యూస్ మొత్తం ఖాళీ చేసేసి కేదార్ని చూస్తూ అల్లరిగా నవ్వుతూ ఉంటుంది. ఇక కేదార్ నాకు జ్యూస్ ఇవ్వమంటే మొత్తం తాగేసి అల్లరి చేస్తావా అని అంటూ పరుగు ఎడుతూ ఉంటాడు దాత్రిని పట్టుకోవడానికి. అలా వాళ్ళు అల్లరి చేస్తూ గార్డెన్లోకి వచ్చేస్తారు. ఇక అక్కడికి వచ్చి ఉయ్యాలలో పడుకున్న కౌశికిని చూస్తూ కాస్త అనుమానపడుతూ ఉంటారు. ఇక అప్పుడే మ్యూజికల్ చైర్ ఎవరు ఆడతారు అని అంటుండగా నలుగురు వచ్చి కూర్చుంటారు. ఇక నేను ఆడతాను అని కౌశికి పైకి లేవగా చైర్స్ ఫిల్ అయిపోయాయి వదిన, నెక్స్ట్ టైం ఆడుదురులేండి అని అంటూ ఉంటుంది నిషిక. లేదు నేను ఇప్పుడే ఆడతాను, వాళ్ళని పక్కకి వెళ్ళమను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక ఏంటి ఏమైంది వదిన అలా తూలుతున్నారు అని అంటూ దాత్రి కేదార్లు ఇద్దరు కౌశికిని పట్టుకుంటారు. ఇక యువరాజ్ ఏంటక్క ఇలా చేస్తున్నావు అని అంటూ గొడవని ఇంకా పెంచడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు కౌశికి నేను అల్లరి చేస్తున్నానా, నేను గొడవ చేస్తున్నానా, ఇది నా ఇల్లు, నేను ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అరుస్తూ ఉంటుంది. ఇక ఏంటండి ఇలా మాట్లాడుతుంది అని నిషిక ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నాను నేను, ఇది నా ఇల్లు, నా వాళ్ళు మాత్రమే ఉండాలి అని అంటూ ఉండగా యువరాజ్ మన పరువెందుకు తీస్తున్నావక్క అని అడుగుతూ పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇంకా నిషిక రెచ్చగొడుతూ ఇలా తాగుబోతుల్లాగా తాగి మన ఇంటి పరువుని తీయడమేంటి, ఛీ మేనస్ లేదు, వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు అని నిషిక ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక యువరాజ్ మన ఇంట్లో వాళ్ళని ఎందుకు ఆలోచిస్తుందక్క, ఎప్పుడు తన సంసారం, తన భర్త, పిల్లలు, తన కష్టాలు తప్ప ఎదుటి వారి గురించి ఆలోచించదు కదా అక్క అని ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు యువరాజ్. అవును అంతే, నేను నా కోసమే ఆలోచిస్తాను, నా ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని తూగుతూ మాట్లాడుతూ ఉంటుంది కౌశికి. ఇక ఈ తాగుబోతును భరించలేకనే అన్నయ్య నిన్ను వదిలేశాడు వదినా అని అంటూ ఉండగా కౌశికి ఒక్కసారిగా నిషిక గొంతుకు పట్టుకొని పిసికేస్తూ సురేష్ గురించి మాట్లాడకు అని అంటూ ఉంటుంది. ఎందుకు మాట్లాడను, అందుకే అన్నయ్య నిన్ను వదిలేసి విడాకులు అడుగుతున్నాను అని అనగానే కౌశికి నిషిక చెంపని పగలగొట్టి ఏం మాట్లాడుతున్నావు, ఇంకొకసారి ఇలా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని తాగుబోతులా అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ మళ్ళీ కౌశికి చేయిని పట్టుకొని నువ్వు లోపలికి రా అక్క, అందరూ నిన్నే చూస్తున్నారు అని అంటుండగా యువరాజ్ని విజిలి కొట్టి కింద పాడేస్తుంది కౌశికి. ఇక ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది కౌశికి. ఇక మరోవైపు దివ్యాంక అన్ని వీడియో కాల్లో చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ కౌశికి చిటిక వేసి అందరినీ పిలుస్తూ ఈ మాత్రం యాక్టింగ్ చాలా, ఇంకా మిమ్మల్ని హింసిస్తున్నట్టు యాక్టింగ్ చేయాలా, తాగుబోతులా యాక్టింగ్ చేయాలా, అల్లరి చేయాలా అని కౌశికి అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్లు ప్రౌడ్గా చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా కౌశికి బాధపడుతూ నా కుటుంబాన్ని దాటి ఏ కష్టం నా దరికి రాదనుకున్నాను, ఏ తమ్ముడు కష్టం నీడ కూడా నా మీద పడనివ్వడు అనుకున్నాను. ఎందుకురా ఇలా చేస్తున్నావు యువరాజ్? నేనేం చేశాను? నా దగ్గర ఏం తక్కువ అయింది? ఆ దివ్యాంక దగ్గర ఏం ఎక్కువ అయింది? తనకి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? నా ఇంట్లో వాళ్ళే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అని అంటూ మళ్ళీ నిషిక దగ్గరికి వచ్చి కుటుంబ మర్యాదలు నేను కాపాడడానికే నీకు చివరి అవకాశం ఇస్తున్నాను అని అంటూ వార్నింగ్ ఇచ్చి కౌశికి లోపలికి వెళ్ళిపోతుంది. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? మీరు ప్లాన్ చేసుకుంటున్నప్పుడే మేము మొత్తం వినేసాం. ఆ మందు బాటిల్ మార్చి వాటర్ బాటిల్ పెట్టేశాం. అవి వాటర్ కాదు మందు అనుకొని కౌశికి వదినకి కలిపి ఇచ్చేసావు అని జగదాత్రి కూల్గా చెప్తూ ఉంటుంది. ఇక లైన్లో ఉన్న దివ్యాంకతో మాట్లాడుతూ లైవ్ కాసేపు విరామం అంటూ దివ్యాంకకి కూడా జర్కిచ్చి కట్ చేస్తుంది జగదాత్రి. ఇక అందరూ వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. ఇక బూచి ఇలా అంటుంటాడు, అసలు జగదాత్రి ఉన్నాక మన ప్లాన్స్ ఎలా వర్కౌట్ అవుతాయి అనుకున్నాను, కానీ లాస్ట్ మూమెంట్లో తను అనుకున్న చేసింది సిస్టర్ అని అంటూ జగదాత్రి గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటాడు బూచి. ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏంటి? దివ్యాంక నాటకాన్ని జగదాత్రి ఏ విధంగా నిరూపిస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.